చూడండి, అది క్లీనింగ్ మిషన్ తెచ్చుకున్నాం మేము. ఆ క్లీనింగ్ రోబో తెచ్చుకుంటే ఆ రోబో మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి ఎక్కడ ఏముందో మొత్తం స్కానింగ్ చేసుకొని ఆ తర్వాత బయటకు వస్తుంది. అది బయటకు వచ్చినాక అంతా క్లీన్ చేసుకుంటూ పోతూ ఉంటుంది. ఒక్కొక్క వరుసకు రెండు సార్లు తిరుగుతూ ఉంటుంది. అట్లా ఇట్లా రెండు వరుసలు తిరిగి మళ్ళీ తేమ తేమతో ఒకసారి తుడుస్తుంది, క్లీన్ చేస్తుంది. ఏ మూల ఉన్నా కూడా ఆ మూలకు పోయేసి క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది. అదండి. ఎవరైనా చేయలేని వాళ్ళు ఉంటే తెచ్చుకొని బాగా బాగుంది అది. బాగా క్లీన్ చేస్తూ ఉంది. ఇక్కడ ఒడ్డు కదా, కింద ఫ్లోరింగ్ ఉంది అయితే ఎలా ఉంటుందో ఒడ్డు కదా, ఒడ్డు మీద బాగానే క్లీన్ చేస్తానే ఉంది, నీట్గా వస్తుంది. అంతా చేసినాక అంతా అయిపోతుంది, క్లీనింగ్ అంతా అయిపోయినాక మళ్ళీ దానికి ఛార్జింగ్ పెట్టేది ఉంది కదా, మళ్ళీ అది స్కాన్తో వెళ్ళిపోతుంది దాని కాడికి. వెళ్ళిపోయేసి నేరుగా దాంట్లో కూర్చుంటుంది. మళ్ళీ దానికి ఉన్న మ్యాటు, ఆ క్లీన్ ప్యాడ్స్ అన్నీ క్లీన్ చేసుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ వస్తుంది బయటికి. చూడండి ఎలా వెళ్ళిపోతుందో, నేరుగా పోతుంది. క్లీనింగ్ క్లీనింగ్ వెళ్ళిపోతుంది. రెండు సార్లు బాగా చేస్తుంది, వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. నెక్స్ట్ దానికి నేరుగా అది ఎక్కడుందో దాని కాడికి వెళ్ళిపోతుంది. అది అక్కడ ఇక్కడ ఆ గూట్లోకి ఈ గూట్లోకి పోదు, నేరుగా దాని మిషన్ ఏడుందో ఆ మిషన్ దగ్గరికే వెళ్ళిపోతుందండి అది. చూడండి, పిల్లలు నా నేరుగా పోయి ఏడ కొనుక్కోవాలని ఆడ కొనుక్కుంటారు, ఆ మాదిరిగా అది చూసుకొని దాని కిందనే దాని కిందనే చేస్తూ ఉంది. ఆడ దుమ్ము ఉన్నట్టుంది, చేస్తూనే ఉంది అక్కడ. ఎంత ఉన్నాయండి పిల్లలు, మిషన్లు కూడా మనుషుల కంటే జాస్తిగా బాగా క్లీనింగ్ చేయటం, కనుక్కొని ఎక్కడికి ఎక్కడికి చేయాలి మొత్తం తిరిగేస్తుంది, ఇల్లంతా తిరిగేస్తుంది. అంతా ఇక్కడ అయిపోయింది ఛార్జింగ్. దానికి మ్యాట్ క్లీన్ చేసుకొని మళ్ళీ వస్తుంది బయటికి. ఆ మ్యాటు తిరిగేది మౌసు ఉంటుంది కదా, అవన్నీ నీళ్ళతో బాగా క్లీన్ చేసుకొని లోపల నీళ్ళు పెట్టేసి పెడితే క్లీన్ చేసుకొని నీళ్ళతో క్లీన్ చేసుకొని మళ్ళీ బయటికి ఇంత టైం కల్లా మళ్ళీ బయటికి వచ్చేస్తుంది. చూడండి, దాన్ని అక్కడ పెట్టాము, కనీసం ఉంటుంది ఈ నుంచి ఒక పది ఈ పది మూరలు హౌస్ పక్కన ఓ బెడ్రూమ్లో. చూడండి, దానికి అది ఛార్జింగ్ ఇది నేరుగా దాంట్లోకి వెళ్ళిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, వెళ్ళిపోయింది కదా, దాంట్లోకి పోయి కూర్చుండేస్తుంది. అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఏడన్నా ఉండే కాడ మళ్ళీ క్లీన్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అంత టైం అని అంటే బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది అది. బాయ్ ఫ్రెండ్స్, బాగుందా క్లీనింగ్ది? నచ్చిందా? నచ్చింటే లైక్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే.